ఆదాం, అవ్వ దేవుని సృష్టి. వారు పవిత్రంగా ఏదేన్ తోటలో జీవించారు. వారి కుమారులు kayyinu మరియు hebelu. చిన్నతనం ఆనందంగా గడిచింది. పెద్దయ్యాక kayyinu రైతయ్యాడు, hebelu గొర్రెల కాపరిగా మారాడు. ఒకరోజు ఇద్దరూ దేవునికి బలి తీసుకువచ్చారు. hebelu తన ఉత్తమమైన గొర్రెబిడ్డను ప్రార్థనతో అర్పించాడు. kayyinu భూమి ఫలితాలు తెచ్చాడు, కానీ గుండెలో గర్వం ఉన్నది. దేవుడు hebelu బలిని అంగీకరించాడు, కయ్యీనునిది తిరస్కరించాడు. kayyinu దూరంగా చూసి అసూయతో మండిపోయాడు. ఒకరోజు హేబేలుతో మాటలు చెప్పాడు, కాని గుండె లోపల కోపం పుట్టింది. ఆ తర్వాత kayyinu హేబేలును పొలానికి పిలిచాడు. మనసులో గోప్యంగా ఒక క్రూర సంకల్పం. అక్కడే kayyinu తన తమ్ముడు హేబేలును చంపాడు. hebelu రక్తం భూమిని తాకింది. దేవుని శబ్దం వినిపించింది, నీ సోదరుడు ఎక్కడా kayyinu? కాని రక్తం దేవుని చెంత మొరపెట్టుకుంది.
ఇక్కడే మొదలైంది. నేరాన్ని దాచిన మనిషి, దానిని బయటపెట్టిన దేవుడు మధ్య మొదటి సంభాషణ. దేవుడు చూడనివి లేవు. రక్తం నేలపై పడితే దేవుని చెంత మౌనంగా నిలబడదు. ఇది కేవలం ఒక కథ కాదు, మన ప్రతి ఒక్కరి జీవితానికి బోధన. అసూయ పాపంగా మారుతుంది, పాపం మానవుణ్ణి విడగొట్టుతుంది. కానీ ప్రేమగల దేవుడు పాపిని శిక్షించడమే కాదు, మార్పు కావాలని కోరుకుంటాడు. hebelu రక్తం న్యాయం కోరింది, కానీ యేసు రక్తం క్షమాపణను ప్రకటించింది. ఇప్పుడు ప్రశ్న మీకు: మీరు హేబేలులా నమ్మకంతో బలిని అర్పించుతారా, లేదా కయ్యేనులా కోపంతో దేవుని ప్రేమని తిరస్కరిస్తారా? ఇప్పటికైనా మారండి. దేవుడు చూస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు.